చాలా బేటా, దా. దా బేటా, అన్నం పెడతా. చేతిలో పెట్టు, తిను. ఇక్కడ రా, ఇక్కడికి రా. పాప పెడతా. ఆగు బేటా. చాలమ్మా.
పేరు మంచిగా పట్టుకో.
చాలా బేటా, అని పెట్టు. జరుపుకున్నటువంటి ఈ వినాయక నవరాత్రోత్సవాల సందర్భంగా ఈరోజు పూజ మరియు అన్నదాన కార్యక్రమం మన అశోక్ గారి ఫ్యామిలీ అందరూ కూడా, కుటుంబ సభ్యులందరూ కూడా చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని you- youth సభ్యులు అందరూ కూడా బ్రహ్మాండంగా జరుపుతూ ఉన్నారు. కాబట్టి ఇంకో ఐదు ఆరు రోజులలో మన గణేష్ యొక్క నిమజ్జనం జరగబోతా ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలి. ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని పిలిచినందుకు యూత్ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే నిమజ్జనం రోజు కూడా యూత్ సభ్యులకు ఒకటే తెలియజేస్తా ఉన్నా, నిమజ్జనం రోజు కూడా మీరు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా బ్రహ్మాండంగా వినాయకుని మనం తీసుకుపోయి మరి చెరువులో నిమజ్జనం చేసి ఆ వినాయకుని మనం అందరం కూడా.